ఈ నిజం మీరు ఎప్పుడూ వినలేదేమో. భూమి లోపల దాగి ఉన్న అద్భుతం గురించి తెలుసుకోండి. మనమంతా భూమిపై ఉన్న నదులు, సముద్రాలు, వర్షాలు ఇవే భూమి నీటి మూలాలు అని అనుకుంటాం కదా. కానీ నిజానికి శాస్త్రవేత్తలు చెప్పిన ఒక అద్భుతమైన విషయం ఉంది. మన భూమి లోపలే ఒక రహస్య సముద్రం దాగి ఉందట. 2014లో నేచర్ జియోసైన్స్ జర్నల్లో ప్రచురితమైన ఒక పరిశోధన ప్రకారం భూమి లోతుల్లో సుమారు 700 కిలోమీటర్ల క్రింద Ringwoodite అనే అరుదైన ఖనిజం, అంటే మినరల్, దాంట్లో నీరు బంధించి ఉందని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఈ నీరు మనం చూసే సముద్రాల మాదిరి ద్రవంగా కాకుండా ఖనిజం లోపల హైడ్రోజన్ మరియు ఆక్సిజన్ అణువుల రూపంలో బంధించబడి ఉంటుంది. ఇదే భూమి యొక్క థర్డ్ ఓషన్ లేయర్. సైంటిస్ట్ దీన్ని ట్రాన్సిషన్ జోన్ వాటర్ రిజర్వాయర్ అని పిలుస్తారు. ఇది సాధారణ విషయం కాదు, ఎందుకంటే ఈ నీటి నిల్వ భూమి మొత్తం నీటి ప్రయాణంలో మూడింతలు ఉందని అంచనా. ఇంత నీరు భూమి లోపల దాగి ఉండటం వల్లే మన భూమి లక్షల ఏళ్లుగా జీవనాన్ని నిలబెట్టగలిగింది. భూకంపాలు, జ్వాలాముఖులు, వాతావరణ మార్పులు ఇవన్నీ ఈ అంతర్భాగ నీటి చలనం వల్లనే ప్రభావితమవుతున్నాయని శాస్త్రవేత్తలు నిర్ధారిస్తున్నారు. ఈ రహస్య నీరు భూమి జలచక్రంలో ఒక ఇన్విజిబుల్ భాగం, అంటే మనకు కనిపించకపోయినా అది ప్రతిరోజు భూమి వాతావరణాన్ని, తేమను మరియు వర్షపాతాన్ని సమతుల్యం చేస్తుంది. ఇది భూమి మన కోసం దాచుకున్న ఒక రహస్య రక్షణ వ్యవస్థ. అందుకే ప్రతి నీటి బిందువుకి విలువ తెలుసుకోవాలి, ఎందుకంటే భూమి మనల్ని కాపాడుతూ ఉంది. ఈ రహస్య సముద్రం గురించి తెలుసుకొని ఆశ్చర్యపోయారా? ఇలాంటి నిజమైన ప్రకృతి రహస్యాలు తెలుసుకోవాలంటే Aushadha Phalam factsను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.